జీవి యొక్క కర్మ చక్రము, కర్మ ఫలము ఎలా ఉంటుంది? జన్మించటానికి పూర్వం జీవి కొంత కర్మను చేసుండొచ్చు. ఆ కర్మ ఫలం ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించటానికి మళ్ళీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలే ఉంటే దాన్ని అనుభవించటానికి ఈ జన్మలాగే మరో జన్మని కూడా తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. మొత్తానికి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితాం. పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా వ్యాధి రూపంలో అనుభవంలోకి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గత జన్మలో మనం చేసిన పాప పుణ్యాలను బట్టే ప్రస్తుత జన్మ ఆధారపడి ఉంటుంది. మన జాతక చక్రం అందుకు అనుగుణంగా తయారవుతుంది. మన కర్మే గ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడమో లేదా సుఖపెట్టడమో జరుగుతుంది. ఆ గ్రహాలు కూడా ఏదో మనిషి రూపంలోనో లేదా వ్యాధి రూపంలోనో వచ్చి మనల్ని ఆ కర్మను అనుభవించేలా చేస్తాయి. ఏదైనా గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాలను బట్టే ఆధారపడి ఉంటుంది ప్రస్తుతం ఈ జన్మలో నీవు ఇప్పుడు ఎలా ఉండాలో. నీ కర్మ ఫలితమే నీవు అనుభవిస్తున్నావు, ఇంకేదో కాదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.